హలో అండి, hi, welcome to Sai Rishi collections. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? యాక్చువల్లీ ఈరోజు వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి చిన్న మహేశ్వరి సిల్క్లో శారీస్ అనమాట. ఇప్పుడు మహేశ్వరి సిల్క్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది, బట్ చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, దీనికి వచ్చేసి maroon and black combination. Actually sari వచ్చేసి మనకి light biscuit colour, brownish colour అంటాం కదా, ఆ కలర్లో వచ్చింది. చిన్న బార్డర్ అండి, చాలా చాలా ఓన్లీ ఒక టూ ఇంచెస్ బార్డర్లో వచ్చింది. శారీ మాత్రం చాలా బాగుందండి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా లైట్ వెయిట్ కూడా. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇట్లానే ఉంటుందండి టోటల్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. యాక్చువల్లీ ఏమైందంటే నేను ఆఫ్లైన్లో ఇలా స్టాక్ ఇలా ఒక్కటే రెండు టూ బండిల్స్ వేసాడు, వెంటనే సేల్ అయిపోయాయి, లేవు కూడా. యాక్చువల్లీ ఒక త్రీ శారీస్ ఉన్నాయి, ఈసారి ఆన్లైన్లో పెడదాము అనేసి పెడుతున్నాను. ఇంకెక్కువ లేవండి ఇందులో, ఓన్లీ ఇంకా టూ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. మీరు ఒకరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ అండి, థౌజండ్. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా, థౌజండ్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనుకోండి, కంపల్సరీ రీల్ చేసి పోస్ట్ చేస్తాను, ఓకేనా? అప్పటి వరకు అయితే ఈ త్రీ శారీస్లో ఎవరు బుక్ చేసుకుంటారో ఫాస్ట్ బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి double nine eight five four double eight double nine six అండి. Bye, subscribe please.